అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 63వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. కూతురుకు తినిపిస్తూ తను రెండు ఇడ్లీలు తిన్న నీల్ జ్యూస్ గ్లాస్ తీసుకొని పాపకు తాగిస్తూ తాను తాగి ఎత్తుకొని ముద్దు పెట్టుకొని నయన వైపే చూస్తాడు నీల్. హ్యాండ్ వాష్ చేసుకొని పాపను తీసుకుంది నయన. కొంచెం వర్క్ ఉంది, ఈవినింగ్ వచ్చేస్తాను, టేక్ కేర్ అని నయన చెంపను అరచేతో తాకి ముందుకు నడిస్తే వెనకాలే వెళ్ళిన మహేంద్ర, నీల్ నీతో మాట్లాడాలని అంటారాయన. ఆగిన నీల్ ఏంటి డాడ్ అని అడిగితే, మినిస్టర్ను లేపేసింది నువ్వే అని నాకు తెలుసు నాన్న. రషీద్ దొరికే వరకు జాగ్రత్తగా ఉండటం మంచిది. వాడికి తక్కువ అంచనా వేస్తే ఇంతవరకు తెచ్చుకున్నాం, వాడికి భయపడి దాక్కోమని అంటున్నారా అని అంటాడు నీల్. కాదు నాన్న, నువ్వు ఈ దారిలో రాకూడదని నేను చాలా ప్రయత్నించాను, కానీ నువ్వు నా దారినే చూస్ చేసుకున్నావు. నీకంటూ ఒక స్థాయి, నీకు నువ్వే ఒక మార్కును క్రియేట్ చేసుకున్నావు నీల్. కానీ నీ తండ్రిగా నాకు దిగులు ఉంటుంది కదా. ఇప్పుడు మీ అమ్మ మాత్రమే కాదు, నీ భార్య, నీ కూతురు కూడా నీ కోసం వరీ అవుతారు. ఆలోచించుకో నీల్ అని మహేంద్ర గారు అంటే అని అంటూ కారులో కూర్చున్నాడు నీల్. కొడుకు వెళ్ళిపోయాక తన మొబైల్లో మినిస్టర్ చావుని చూసిన మహేంద్ర గారు సైడ్ స్మైల్ వదిలి, నా కొడుకు చేతుల్లో కుక్క చావు చచ్చాడు దొంగ నా కొడుకు, లేకపోతే నా మనవరాల్ని కోడల్ని తప్పించాలని చూశాడు, వీడే అనంతలోకాలకి పోయాడు. నీల్ నా కొడుకు, వాడితో వైరంతో తట్టుకునేవాడు ఇంకా ఈ భూమి మీద పుట్టలేదనుకుని పొంగిన ఛాతీతో గర్వంగా నవ్వుకుంటూ లోపలికి నడిచి నయన చేతుల్లో ఉన్న పాపను చూసి నాకు ఇవ్వు తల్లి అని తీసుకొని, బావా మనం బయటికి వెళ్దాం రండని అంటారు మహేంద్ర గారు. శైలేంద్ర గారు బయటికి నడిస్తే డ్రైవర్ కార్ తీస్తాడు. సహస్ర తన కోరిక మేరకు నీల్ సీట్ తెప్పించిన కాలేజ్కే వెళ్తుంది. మధు గారు సుమిత్ర షాపింగ్ అని వెళ్తూ నయనను పిలిస్తే రాత్రి నీల్ని మోస్తూ బెడ్కు అంకితమైన నయన నీరసంతో హెడేక్ అని చెప్పి పాప కూడా లేకపోవడంతో బెడ్రూమ్కి వెళ్ళి నీల్కు మెసేజ్ చేసి పడుకుంటుంది. బామ్మ పాప నామకరణం కోసం మెన్షన్ను అందంగా ముస్తాబు చేస్తున్న వర్కర్స్ మీద పెత్తనం చెలాయిస్తూ ఉంటుంది. కారులో వెళ్తున్న నీల్ వైబ్రేట్ అయిన మొబైల్ తీసుకొని చూస్తాడు. రావణ్ I miss you అన్న నయన మెసేజ్ చదువుకొని నవ్వుకున్నాడు నీల్. కార్ హాస్పిటల్ ముందు ఆగితే చాలా రోజులకి హాస్పిటల్ బాధ్యతల కోసం వెళ్ళిన నీల్కు అక్కడి స్టాఫ్ పుష్పగుచ్చాలతో ఘనంగా స్వాగతం చెబుతారు. ఫైల్స్ అన్నీ చూసి సైన్స్ చేసిన నీల్ చైర్మన్ క్యాబిన్కు వెళితే కొత్త డీన్ గుడ్ మార్నింగ్ సార్ అని అంటాడు. గుడ్ మార్నింగ్ అని అకౌంట్ ఫైల్స్ అన్ని చెక్ చేస్తూ ఉన్న నీల్ను చూసి, నయన మేడం రాలేదు సార్, I know తను బిజీ అని. She is very brilliant sir, Nayana నా జూనియర్ సర్జన్గా ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు అని అన్నాడు ఆ డీన్. కళ్ళు మాత్రమే పైకెత్తి సీరియస్గా చూశాడు నీల్. నాయక్ అయిపోయాడు వీడు అనుకుని జాలి చూపిస్తే అతను మాత్రం నీల్ని చూడకుండా తన ఫ్లోలో తను వెళ్తున్నాడు. నయనా ఈ హాస్పిటల్లోనే అందమైన హార్డ్ వర్క్ డాక్టర్, త్వరగా కంబ్యాక్ ఇస్తే బాగుంటుంది సార్ అని అతను అంటే పైకి లేచి దగ్గరికి రమ్మని చేత్తో సైగ చేశాడు నీల్. అతను ఉత్సాహంగా నీల్ ముందు నిలబడితే లాగిపెట్టి ఒకటి పీకిన నీల్ ఇంకోసారి తన పేరు నీ నోట్లో నుండి వస్తే నాలుక కోసి చేతిలో పెడతానని వార్నింగ్ ఇచ్చి మొబైల్ని తీసుకొని రాయల్గా వాక్ చేసుకుంటూ ముందుకు నడిచాడు నీల్. సొట్టపోయిన దవడ ఎముకకు రాలిన దవడ పన్నుకి సార్ నేనేమన్నానని నా బుగ్గను డ్యామేజ్ చేశారని అమాయకంగా అడుగుతాడు ఆ డీన్. నీ అయ్యా మా మేడంను ఎవరైనా కన్నెత్తి చూస్తేనే ఫుల్ లోడ్ చేసిన గన్ను నోట్లో పెట్టి దింపుతాం. అలాంటిది నువ్వు పేరు పెట్టి మా భాయ్ ముందే పొగిడితే ఆయన ఊరికే ఉంటారా? నీ అదృష్టం గట్టిగా ఉండి చెంపదెబ్బతోనే వదిలిపెట్టారు మా బాయ్. అదే మా ఆసిఫ్ బాయ్ ఉండుంటే నీకు ఈ పాటికే ఇదే హాస్పిటల్లో పోస్ట్ మార్టం కూడా చేసేవారని నాయక్ అంటాడు గుటకలు మింగుతూ. సార్ తప్పైపోయింది, ఇంకోసారి ఇలాంటి తప్పును చేయను, ఏదో తెలిసిన అమ్మాయని అలా అన్నాను అంతే, ఇంకోసారి మేడం వైపు కన్నెత్తి కూడా చూడనని డీన్ వణికిపోతూ అంటే నాయక్ విసుగ్గా ముందుకు కదిలాడు. బాయ్ లెఫ్ట్ హ్యాండ్ గారు, ఇంతకీ ముందున్న డీన్ జయప్రకాష్ గారు ఏమయ్యారు అని అడుగుతాడు అతను. విసుగ్గా చూసిన నాయక్ నీలానే ఎక్స్ట్రాలు చేశాడు, కాకపోతే నీకంటే ఎక్కువే, అందుకే మా బాయ్ సన్మానం చేసి పంపాడు, కాకపోతే తలకాయ కూడా దొరకలేదు పాపం అనుకుంటూ నాయక్ వెళ్ళిపోతే ఆ డీన్కు గుండె పట్టేస్తుంది. హోల్ స్టాఫ్ను పిలిపించిన నీల్ అందరినీ చూస్తాడు. దివ్య గుడ్ మార్నింగ్ సార్ అని నవ్వితే good morning Divya, how are you అని అంటాడు నీల్. ఆ మాత్రానికే దివ్య షాక్తో ఉండిపోతే నీల్ నవ్వును చూసి కరెంట్ షాక్ కొట్టిన దానిలా తల అడ్డదిడ్డంగా ఊపేస్తుంది. డాక్టర్స్, నర్సెస్, స్టాఫ్ మొత్తం రాగానే సెకండ్ ఫ్లోర్ మొత్తం నిండిపోతుంది. డబ్బు కోసం చూడకుండా ఆపదలో వచ్చిన వారికి మంచి ట్రీట్మెంట్ అందించండి. ఆల్రెడీ మీకు శాలరీస్ డబుల్ అయ్యాయి. ఈ హాస్పిటల్ పేరు ఇలాగే ఉండాలి. డబ్బుకి కక్కుర్తి పడి నా హాస్పిటల్లో ఏ న్యూసెన్స్ జరిగినా కూడా నేను కామ్గా ఉండను. బీ కేర్ఫుల్ అని అంటూ వార్నింగ్ ఇచ్చిన నీల్ దివ్యను చూసి నయన నిన్ను మిస్ అవుతోంది, you should come to palace అని కూల్గా చెప్తే thanks sir, అలాగే వస్తానని చెప్పి భయంతో నుదుటి మీద పట్టిన చెమటను తుడుచుకుంటుంది దివ్య. నీల్ ముందుకు వెళ్ళిపోతే నాయక్ కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. మొబైల్ తీసుకొని వస్తున్న కాల్ను లిఫ్ట్ చేస్తాడు నీల్. ఆసిఫ్ సలాం వాలేకుం బాయ్. వాలేకుం అస్సలాం, కేసీ హో తుమ్ అని నీల్ అడిగితే ఆసిఫ్ టీకే బాయ్, అమ్మీ మీతో మాట్లాడుతుందట అని ఫోన్ తల్లికిచ్చాడు ఆసిఫ్. నీల్ బేటా ఎలా ఉన్నావని ఆవిడ ఆప్యాయంగా ఆసిఫ్ తల్లి చాందిని అడిగితే బాగున్నాను, మీరెలా ఉన్నారు అని అడుగుతాడు నీల్. నువ్వు ఉండక మాకేమీ కొదవ ఉండదు బేటా. నయన మేరీ చోటీ సోనా ఎలా ఉన్నారని అడుగుతుంది ఆవిడ. బాగున్నారని నీల్ అంటే షాదీ ఎక్కువ రోజులు లేదు, నువ్వు నైనా పాప ఇంట్లో అందరూ తప్పకుండా రావాలని అంటుంది ఆవిడ. తప్పకుండా అని నీల్ అంటే మొబైల్ తీసుకున్న ఆసిఫ్ బాయ్ పాప నామకరణం అని పెద్ద మేడం కాల్ చేశారు, నేను వస్తానని అంటాడు అతను. నువ్వెలా వస్తావు ఆసిఫ్, ఆ రోజు నెక్స్ట్ డేనే నీ మ్యారేజ్ కదా, అమ్మీను డిసప్పాయింట్ చేయకని నీల్ అంటాడు. It's okay bye, నేను మేనేజ్ చేసుకుంటాను, అయినా నిఖా మార్నింగ్ కాబట్టి నేను నైట్కే ఇక్కడికి రీచ్ అవుతాను. వద్దని చెప్పకండి ప్లీజ్. హమారా చోటీ షేర్ కా ఫంక్షన్ హే. నేను తప్పకుండా రావాలి. నేను మిస్ అవ్వాలని అనుకోవడం లేదని అంటాడు ఆసిఫ్. నవ్విన నీల్ నీ ఇష్టం అని అంటూ కాల్ని కట్ చేసి కార్ ఆగిన చోట దిగి చుట్టూ చూశాడు. ఇక్కడేనా అని అడుగుతాడు నీల్ చుట్టూ చూస్తూ షర్ట్ కిందకి లాక్కుంటూ ఉంటూ. జీభాయ్ అని గన్ బయటకు తీసి నీల్ ముందుకు నడిచాడు నాయక్. ముందుకు వెళ్ళగానే నక్కిన నలుగురు అటాక్ చేస్తే నీల్ సిగరెట్ తాగుతూ చూశాడు. బలంగా ఉన్న నాయక్ నలుగురిని క్లియర్ చేస్తాడు. లోపలికి నడిచాడు నీల్. రషీద్ ఫ్యామిలీ ఉన్న ఇల్లది. లోపలికి రాగానే రషీద్ భార్య కొడుకును గట్టిగా పట్టుకొని ఏడుస్తుంటే ఎదురుగా సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చున్నాడు నీల్. నీ మొగుడు ఎక్కడా అని నాయక్ అడిగితే తెలియదండి, నన్ను బాబుని వదిలేసి వెళ్ళిపోయి చాలా రోజులే అయ్యింది. ఆయనకు నేను భార్యగా కేవలం గుర్తింపు మాత్రమే. చాలామంది అమ్మాయిలతో అఫైర్స్ ఉన్నాయని అంటుందామె. ఆమె నడుముని కార్చుకున్న 5 ఏళ్ల కొడుకుని చూసి ఇలా రమ్మని సైగ చేస్తాడు నీల్. వెళ్ళాడు ఆ బాబు. పేరేంటి అని నీల్ అడిగితే హమీద్ ఖాన్ అని అన్నాడు ఆ బాబు. నవ్వి వాడి తల నిమిరిన నీల్ దీనావస్థలో ఉన్న ఆమెను చూశాడు. నిజంగా మాకేమీ తెలియదండి. నేనిక్కడ ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తూ నా కొడుకుని నేను చూసుకుంటున్నాను. నాకెవరూ లేరు. ఇక్కడ ఆయన మనుషులున్నారు. ఎవరైనా ఆయన కోసం వస్తే ఆయనకి సమాచారాన్ని చేరవేస్తారు అంతే. నాకు మాత్రం ఆయన గురించి ఏమీ తెలియదు. నాకు ఆయనకి మధ్య ఉన్న సంబంధం బంధం ఎప్పుడో తెగిపోయిందని ఆవిడ ఏడుస్తూ ఉంటే నాయక్ నీల్నే చూస్తాడు. చోడ్దో అని పైకి లేచిన నీల్కు ఆ బాబు మా అబ్బు ఎప్పుడు వస్తాడని అడుగుతాడు. ఆ పిల్లాన్ని చూస్తూ రాడు. నీ కోసం రాని నీ అబ్బా కోసం కాకుండా నీ కోసమే బ్రతుకుతున్న మీ అమ్మీ కోసం ఆలోచించని కార్ దగ్గరికి నడుస్తూ అగ్గిపెట్టంత ఉన్న ఇంటిని చూస్తూ వెళ్ళిపోయాడు నీల్. బాయ్, ఆ పిల్లాడు వాడి రక్తం ఎత్తుకొని వస్తే వాడే వస్తాడని అంటాడు వెనకాల నడుస్తూ నాయక్. భార్యను బిడ్డను ఈ స్థితిలో వాడు వదిలేసి వెళ్ళినప్పుడే వాడి స్థాయి ఇద్దరి దగ్గర పడిపోయింది నాయక్. వాడు ఎప్పుడో చచ్చిపోయాడు వీళ్ళ దృష్టిలో. ఇద్దరిని ప్రశాంతంగా ఉండని అని కార్ డాష్బోర్డ్ నుండి చెక్ బుక్ తీసి అమౌంట్ రాసిన నీల్ సైన్ చేసి ఇచ్చేసి రమ్మని కారు ఎక్కుతాడు. అమౌంట్ చూసిన నాయక్కు కళ్ళు తిరిగితే నీల్ మాటకు ఎదురు చెప్పని అతను వెళ్ళి ఆమె చేతిలో చెక్ ఉంచాడు. తన బిడ్డను ఏం చేస్తారు అన్న భయంతో వణికిపోతున్న ఆమె ఆ చెక్ను చూసి చేతులు జోడించి అల్లా ఆయన్ని చల్లగా చూడాలని అంటుందామె. నాయక్ వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తే ట్రాఫిక్ దాటుకొని ప్యాలెస్కు వెళ్ళేసరికి చీకటి పడుతుంది. బెడ్రూమ్కి వచ్చిన నీల్ నయన కోసం తమ గదిలోకి వెళ్తే బాల్కనీలో కూతురికి బేసిక్ చేతి ముద్రలు నేర్పిస్తూ ఉంటుంది. దగ్గరికి నడిచి ఎదురుగా ఉన్న కౌచ్లో కూర్చున్న నీల్ అప్పుడే ఫ్రెష్గా వికసించిన గులాబీలా ఉన్న నయనను చూసి నవ్వి ఏం నేర్పిస్తున్నావు నా బేబీకు అని అడుగుతాడు నీల్. బుజ్జిది నీల్ ఒడిలోకి ఎక్కి కూర్చుంటుంది.
చేతి ముద్రలు అని తను చేసి చూపిస్తుంది నయన. నవ్విన నీల్, నీ డ్యాన్స్ అంటే నాకు ఇష్టం, చాలా చాలా ఇష్టం నయనా అని నయన బుగ్గకు ముద్దిచ్చి పాపనెత్తుకుని బెడ్రూమ్లో కదిలాడు నీల్. బుజ్జిదాని నామకరణం ఫంక్షన్కు గ్రాండ్గా ఏర్పాట్లు జరుగుతాయి. ఆసిఫ్ తల్లికి నచ్చచెప్పి మార్నింగ్ ఫ్లైట్ పట్టుకొని వచ్చేసి వచ్చిన గెస్ట్లను చెక్ చేసి లోపలికి పంపమని స్ట్రిక్ట్గా ఆర్డర్స్ వేస్తాడు. షవర్ చేసిన నీల్ బెడ్ మీదున్న డ్రెస్ని నైనా అని అసహనంగా పిలిచాడు చూస్తూ. రెడీ చేసిన కూతుర్ని మెడలో గొలుసు వడ్డానం లాక్కోకుండా తిప్పలు పడుతున్న నైనా నీల్ పిలుపులాంటి అరుపుకి స్టెప్స్ ఎక్కి పరిగెత్తుకుంటూ రూమ్కే వెళ్ళింది. ఏమైంది నీల్? ఏంటే ఈ డ్రెస్? నాకు ఇలాంటివి ఇష్టం ఉండదని తెలిసి కూడా ఎందుకు పెట్టావని సీరియస్గా అడిగాడు నీల్. నీల్, ఈరోజు నీ కూతురు ఫంక్షన్, కనీసం ఈ ఒక్కరోజైనా వైట్ బ్లాక్ లైట్ కలర్స్ కాకుండా బ్రైట్ కలర్ వేసుకోవచ్చు కదా అని ఆశగా అడుగుతుంది నైనా. సీరియస్గా చూశాడు నీల్. వద్దులే అని మూతి ముడిచి ఆ డ్రెస్ తీసేసి వైట్ షర్ట్ బెడ్ మీద ఉంచి వెనుతిరిగింది. చెయ్యి పట్టుకుని మీదకు లాక్కున్న నీల్ నడుము పట్టుకుని టేబుల్ మీద ఆమె నడుము పట్టుకుని ఎత్తి కూర్చోబెట్టి దగ్గరికి నడిచిన నీల్, ఏంటే లిప్స్ని అలా ముడిచావ్ అని అడిగాడు. ఏం లేదులే వదులు, కిందకు వెళ్ళాలని అంటుంది నైనా. పట్టు చీరలో మెడలో పెళ్లి రోజు నగలు వేసుకొని జుట్టు వదిలి పొడవునా మల్లెలు పెట్టిన నయనం చూసి బుగ్గ మీద కొరికి ఈ డ్రెస్ వేసుకుంటే హ్యాపీనా అని అడుగుతాడు నీల్. మెరిసే కళ్ళతో నీల్ కళ్ళలోకి చూస్తూ నిజంగా వేసుకుంటావా? ఒక్క నిమిషం అని నయన కిందకు దిగబోతూ ఉంటే ఆపిన నీల్ చెవికి బుట్టలు చెంపస్వరాలు ఆమె మాటకు తగ్గట్టుగా కదులుతూ ఊగుతూ ఉంటే చూపుడు వేలుతో వాటిని హిట్ చేసి బాగున్నావు బేబీ డాల్ అని అన్నాడు నీల్. నవ్విన నైనా నీల్ మెడ చుట్టూ చేతులేసి డ్రెస్ వేసుకోవచ్చు కదా, నాకు నీకు మన పాపకు కూడా మ్యాచింగ్ అవుతుందని అంటుంది నైనా. సరే ఇవ్వు, కానీ కొద్దిసేపు మాత్రమే అని నీల్ అన్నాడు. అని గంగిరెద్దులా సంబరంగా తలూపిన నైనా పెట్టిన డ్రెస్ తిరిగి నీల్కి ఇచ్చింది. నీల్ నైనను సీరియస్గా చూస్తూనే డార్క్ నేవీ బ్లూ ఉన్న షర్ట్ వేసుకున్నాడు నీల్. షర్ట్ బటన్స్ తనే పెట్టి నీల్ని చూసి మురిసిపోతూ అబ్బా ఎంత బాగున్నావో తెలుసా, నైట్కు నేనే నీకు దిష్టి తీస్తాను, అచ్చం చాక్లెట్ బాయ్ లాగా ఉన్నావురా, నీకు 29 సంవత్సరాలు అంటే ఎవరు నమ్ముతారని అంటుంది నవ్వుతూ. నీల్ సైడ్ స్మైల్ ఇస్తూ పొగిడింది చాలే కానీ ఒక కిస్ ఇచ్చి వెళ్ళవే అని తనని దగ్గరికి లాక్కొని రెండు వేళ్లతో ఆమె నడుముని పట్టుకొని గిల్లాడు నీల్. నీల్ అని గట్టిగా అరిచిన నైనా ఇటు వద్దు, షో అవుతాయి నీ రాక్షస చేతి ముద్రలు, కావాలంటే ఇటు గిల్లుకో కనిపించవని అంటుంది నైనా. ఏంటే సడన్గా కోఆపరేట్ అయ్యావు బేబీ డాల్ అని నవ్వుతూ అడిగాడు నీల్. నువ్వే కదా నాకు స్మూత్నెస్ రాదు, నువ్వే స్ట్రాంగ్ అవ్వని చెప్పావు, అందుకే నన్ను నేను నిన్ను తట్టుకునేలా మలుచుకుంటున్నానని అంటుంది నైనా. గుడ్ గుడ్ అలాగే తయారవ్వని నవ్వి నా బేబీ అని అడుగుతాడు నీల్. కింద అత్తమ్మ దగ్గర ఉందని నైనా అంటే కమ్ అని నీల్ ముందు నడిస్తే వెనకాలే నైనా వస్తుంది. కింద ఉన్న అందరూ జంటగా వస్తున్న నీల్ నైనాలను కంటి నిండుగా చూసుకొని నవ్వుకుంటారు. శైలేంద్ర గారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పూజ చేసి నామకరణం మొదలు పెడితే నీల్ను చూసి ఏం పేరు పెట్టదలిచారో అది ఇక్కడ బియ్యంలో రాయమని చెప్తే నైనా నీల్ను చూస్తుంది. కళ్ళార్పి వేలికున్న ఉంగరం తీసి బియ్యం ఉన్న వెండి పళ్ళెంలో పాప చెయ్యి తన చేత్తో పట్టుకొని కలిపి నయజ్ఞ అని రాస్తాడు నీల్. అందరికీ ఆ పేరు బాగా నచ్చడంతో బాగుందని అంటే నైనా నీల్ని చూసి బాగుంది డాన్స్ అప్ అని నవ్వుతుంది. వచ్చిన గెస్ట్లందరూ అండ్ ఇంట్లో వాళ్ళ గిఫ్ట్లతో బుజ్జిదాని పెళ్ళికి కూడా సరిపడా బంగారం వచ్చేస్తే నీల్ పట్టి పరికిణీలో ఉన్న తన కూతురికి ఫుల్ ఫోటోషూట్ చేయిస్తాడు. వచ్చిన అతిథులు భోజనాలు చేసి వెళ్ళిపోతారు. బామ్మ దిష్టి తీస్తే నైనా డ్రెస్ మార్చి తినిపించి పాపను పడుకోబెట్టి గిఫ్ట్స్ అన్నీ కూడా చూసి లాకర్లో ఉంచేసి మెడలోని తన బంగారం కూడా తీసి పెడుతుంటే తాళిని గట్టిగా పట్టుకుంటుంది నైనా భయంతో. ఇద్దరికి లంచ్ తీసుకొని వచ్చి నీల్ డోర్ క్లోజ్ చేసి నయనం చూశాడు. ప్లేట్ పక్క నుంచి నయన దగ్గరకు నడిచి కింద పడిన హారం తీసుకున్న నీల్ ఏమైందని అడుగుతాడు. ఏమీ లేదని నైనా తాళిని చీర లోపలికి భద్రంగా వేసుకుంటే సాగిన పెదాలతో హారం బ్రేక్ అయ్యింది బేబీ డాల్ అని అంటాడు నీల్. నీల్ చేతిలోంది తీసుకొని విరిగిపోయిన దాన్ని చూసి ముఖం వేలాడదీసి మన మ్యారేజ్ జ్యువెలరీ నీల్ అని బాధగా అంటుంది నైనా. వెనక నుండి హత్తుకొని ఫీల్ అవ్వకు, సేమ్ ఇలాంటి డిజైన్ని ఇంకో వారంలో నీ చేతిలో ఉంటుందని నీల్ అంటే రెండూ ఒకటే అవ్వవు కదా నీల్ అని అంటుంది నైనా. చేతిలోది లాకర్లో పడేసిన నీల్ నైనా చేయి పట్టుకొని బెడ్ మీద కుదేసి ముందు తిను, మార్నింగ్ నుండి తిరుగుతూనే ఉన్నావని ముద్దలు కలిపి తనే తినిపిస్తాడు నీల్ నవ్వుతూ. గడ్డం కింద చేయి పెట్టుకొని తిన్న నైనా నా కోసమే కదా యాంగ్రీ డాన్స్ ఆప్ నుండి నా కూల్ రావణ్లా మారిందని అడుగుతుంది నైనా. నీకేమైనా మైండ్ దొబ్బిందే రావణ్ అని అరుస్తూనే కూల్ అంటున్నావని విసుగ్గా అన్నాడు నీల్. ఏమో నాకు నువ్వు ఇలాగే ఇష్టం నీల్, ఒక్క నీ ప్రొఫెషన్ విషయంలో నీ మీద తప్ప నాకేమీ కంప్లైంట్స్ లేవని అంటుంది నైనా. సైడ్ స్మైల్ ఇస్తూ ఇండైరెక్ట్గా మారమని చెప్తున్నావా బేబీ డాల్ అని అంటాడు. కథ ఇంకా ఉంది. మరి నీల్ నైనా కోరుకున్నట్టుగానే తన డాన్ వృత్తిని మానేస్తాడా? మరి రషీద్ భార్య బిడ్డల్ని కూడా ఆదుకున్న నీల్ రషీద్ని ఇకనైనా మారతాడా? మరి రషీద్ ఏ రకంగా నీల్ నైనాల జీవితంలో హాని తలపెట్టనున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.